చూసినారుగా నా తండ్రి వీరభద్రుడు, ఇది నిజరూపంలో వీరభద్రుడు ఎట్లా ఉంటాడు. ఇప్పుడు చూస్తున్నాం అఖండ శివుడి సినిమాకి కూడా ఆటంకాలు సృష్టిస్తున్నాయి. కలి ప్రభావం వల్ల దుష్టశక్తులు మనిషి రూపాల్లోన వ్యవస్థల రూపాల్లో రకరకాలుగా అడ్డుకుంటుంటారు. కానీ శివుని ఎవరైనా ఆపగలరా? ఆయన ఎందుకంటే మీకు హెచ్చరిక చేస్తున్నాడు. చూడండి ఇట్లా కూడా ఉంటుంది. కలి ప్రభావం బలంగా ఉంటుంది. ఎందుకంటే ధర్మము ఒకే పాదం మీద ఉంది, అధర్మం మూడు పాదాల మీద ఉంది. జనాలు ఇవే గ్రహిస్తారు, అజ్ఞానంలో పోయినారు. కానీ వీళ్ళందరినీ మేల్కొల్పడానికి వీరభద్ర వీరభోగ వసంత ఉరుకుందిన స్వామి వచ్చే టైం కూడా ఆసన్నమైంది. ఉరుకుందిన స్వామి చూడండి అన్న, ఉరుకుందిన స్వామి నిజ రూపం ఇది. రాబోతులో మీకే అర్థమవుతుంది. జై వీరభద్ర. ఇంకా అఖండాగమాన్ని ఎవరు ఆపుకోలేరు. మా నాయన వీరభద్ర వీరభోగ వసంత ఉరుకుంది స్వామి అఖండ తాండవాన్ని చూపిస్తాడు. ముందు ముందుకు అర్థమవుతుంది. అది ఊకే పాత్రని బాలకృష్ణకి ఇచ్చినాడు, డైరెక్టర్ని భయపడి సీన్ చేసినాడు. కానీ ఆయన నిజంగా వస్తే ఎట్లుంటుందో, సూపర్ పవర్స్ ఎట్లుంటావో మా నాయన వీరభద్ర వీరభోగ ఉరుకుంది స్వామి చూపిస్తాడు. ఇవన్నీ మీకు ముందుకు అర్థమవుతుంది. ఇంకా అఖండ ఆగమనాన్ని ఎవరు ఆపలేరు. ఒక నరుడి దిష్టి తగిలితే ఎట్లుంటుందో చూపిస్తాడు. ఇప్పుడు తెలంగాణలో మన కోనసీమకి దిష్టి ఇప్పుడు ప్రభావం ఎట్లా, కోనసీమ ఇట్లా పవన్ కళ్యాణ్ అంటేనే ఇంత బాధపడతారే. ఆ సినిమా మీద హోప్స్ కానీ సనాతన ధర్మం గురించి కానీ ధర్మం గురించి కానీ బోధిస్తే దుష్టశక్తులకు నచ్చదనమాట. అది ఏదో ఒక రూపాల్లో అడ్డు పెట్టిస్తారనమాట. కానీ శివుడి ముందు అవన్నీ ఆటలు సాగవు. తాత్కాలికంగా కొంచెము దిష్టి తగిలినా అద్భుతమైన విజయంతో అఖండ విజయంతో శివుడి సినిమా ఎప్పటికీ సాధిస్తాను నాన్న. శివుడి ఆధీనం మనం, ఆయన నడిపిస్తున్నాడు. ఎందుకంటే హెచ్చరికలు చేస్తున్నాడు. దుష్టశక్తుల ప్రభావం బలంగా ఉండాలి, ఎందుకంటే కలి ప్రభావం వల్ల ఇవన్నీ ఆటంకాలు తొలగి అద్భుత విజయంతో అఖండ ఆగమనము, అఖండ తాండవము అన్నీ మన ఆయన కనసనలోనే జరుగుతున్నాయి. ఇవన్నీ మన ఆయన వచ్చే ముందు హెచ్చరికలు ఇట్లుంటుంది. రాబో రోజుల్లో తానే త్రిశూలధారి వచ్చే టైం ఆసనమైంది కాబట్టి చూపిస్తున్నాడు. అదినే వీరభద్ర వీరభోగ స్వామి జై రణస్వామి నమో హరి ఓం.